వాక్చాతుర్యం మాట మేలిమి ఆభరణం. మనిషికి అంతర్యామి ప్రసాదించిన అమూల్య వరాలు బుద్ధి, మనస్సు, మాట. వీటిలో సమన్వయం కలిగి ఉండటం ఎంతో ముఖ్యం. బుద్ధి చెప్పినట్లు మనసు వినాలి, మనసు అనుకున్నదే మాట రూపంలో వెలువడాలి. అనాలోచితంగా మాట్లాడే మాటలు ఎన్నో సమస్యలకు దారితీస్తాయి. అందుకే ఆలోచించి, ఓర్పుతో, లౌక్యంగా, ఇతరులను నొప్పించకుండా మాట్లాడటం వాక్చాతుర్యంగా పిలువబడుతుంది. భర్తృహరి మాటకన్నా మేలైన ఆభరణం మరొకటి లేదు అన్నాడు. మాట సరైన సందర్భంలో తగిన విధంగా ఉండాలి. సుమతీ శతకకర్త చెప్పినట్లు ఎప్పటికేయది ప్రస్తుత మప్పటికా మాటలాడు అనే నడవడిక అవసరం. మనం ఇతరుల మాటల వల్ల బాధపడితే అదే బాధ వారికి కలిగించేలా మాటలు మాట్లాడరాదు. చతురమైన సంభాషణ వల్లే మనం ఎదుటివారిని ఆకట్టుకోవచ్చు. వాక్చాతుర్యంతో మాటల్లో సరైన మాధుర్యం ఉండాలి. ఎదుటివారి పేరు ఉటంకిస్తూ సంభాషిస్తే వారు ఆనందిస్తారు. వారి అభిరుచులు, ఆలోచనా విధానం, అలవాట్లు, సంప్రదాయాలను అర్థం చేసుకుని ఆ అనుభవంతో మాట్లాడగలిగినవాడే వాక్చాతుర్యుడు. విస్సన్న చెప్పిందే వేదం అనే మొండి ధోరణి ఉండరాదు. ఎదుటివారి మాటలు తప్పుగా ఉన్నా, అసత్యంగా ఉన్నా వాటిని మృదుమధురంగా సరిదిద్దే ప్రయత్నం చేయాలి. కేవలం తర్క వితర్కాలలో పడడం మంచిది కాదు. సంభాషణలో చమత్కారం, సంస్కారం, నిజాయితీ ఉండాలి. ఎదుటివారి అభిమానం పొందాలంటే వారిని గౌరవించాలి. మితమైన ప్రశంస ఆనందాన్ని కలిగించగలదు. అయితే అతి పొగడ్తలు అసహనాన్ని, అనుమానాలను కలిగిస్తాయి. ప్రశంస సహేతుకంగా, అభినందనపూర్వకంగా ఉంటేనే సంతోషాన్ని ఇస్తుంది. అదే అవసరార్థంగా అతి చేయడం వెగటును కలిగిస్తుంది. వివాదాస్పద పరిస్థితుల్లో ఎదుటివారు కోపంగా ఉన్నప్పుడు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉండటం మంచిది. వాక్చాతుర్యానికి మౌనమే తొలి సోపానం అని ఉపనిషత్తులు చెబుతున్నాయి. విశ్వామిత్రుడు కోపంతో తన తపస్సును వ్యర్థం చేసుకున్న ఉదాహరణ అందరికీ తెలిసిందే. మాట కన్నా ముందుగా పెదాలపై మెరిసే మందహాసమే గొప్పది. ఎదుటివారిని మన మాటలకు కట్టిపడేయాలంటే అవును, నిజమే అనే జవాబులు వచ్చేలా ప్రశ్నలు వేయాలి. ఎంతోమంది గురువులు తమ వాక్చాతుర్యంతో మూర్ఖులను, అజ్ఞానులను మార్గదీపంగా నిలబెట్టారు. ఒక శ్లోకం వల్లించే గుణం కన్నా దాని అర్థాన్ని సాధారణులకు సైతం మధురంగా, సరళంగా అర్థమయ్యేలా చెప్పగలిగే శైలి వాక్చాతుర్యమనే అద్భుత కళ. మాటల్లో అహంకారం, ఆడంబరతనం, అవహేళన, అధికార దర్పం లేకుండా మాట్లాడితే అది శ్రోతలకు ఆహ్లాదకరంగా ఉంటుంది. సజ్జనుండు పల్కు చల్లగాను అన్న వేమన మాటలు మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సినవే. వాక్చాతుర్యంతోనే మనం సమాజంలో గౌరవాన్ని సంపాదించగలము.
అటువంటి మేలిమి మాటలే మనిషికి నిజమైన విలువైన ఆభరణంగా నిలుస్తాయి. మన సంస్కృతి, మన విలువలు. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.